నమస్తే, welcome to Y news. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని కళ్యాణ మహోత్సవానికి నర్సీపట్నం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. స్థానిక ఎన్టీఆర్ మినీ స్టేడియంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం జరగనున్న శ్రీనివాస కళ్యాణ ఏర్పాట్లను ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ పరిశీలించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా పటిష్టమైన ఏర్పాట్లు పూర్తి చేయాలని నిర్వాహకులను ఆదేశించారు. అనంతరం స్పీకర్ మీడియాతో మాట్లాడారు. నర్సీపట్నం నడిబొడ్డున కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుపుకోవడం మనందరి అదృష్టమని తెలిపారు. తిరుపతి దేవస్థానం పెద్దల అంగీకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, సోమవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు కళ్యాణం ప్రారంభమవుతుందని తెలిపారు. ప్రతి ఏటా మనం స్వామి దర్శనానికి తిరుపతి వెళ్తాం, కానీ ఈ వేళ ఆ కలియుగ దైవమే స్వయంగా మన నర్సీపట్నం వీచేశారు. స్వామివారి కళ్యాణం మన కళ్ల ముందు జరగడం కన్నుల పండుగగా ఉంటుందని స్పీకర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమం కోసం తిరుపతి నుండి టీటీడీ అధికారులు, పూజారులు నర్సీపట్నం చేరుకున్నారని వెల్లడించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నర్సీపట్నంలో శ్రీ వెంకటేశ్వర స్వామి గారి కళ్యాణ మహోత్సవం జరగాలని చెప్పి పెద్దలంతా నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారంగా తిరుపతి దేవస్థానం పెద్దలు కూడా మన అభ్యర్థన మేరకు వారు కూడా అంగీకరించారు. రేపు సాయంత్రం అంటే రేపు సాయంత్రం ఐదు ఐదున్నర ప్రాంతాల్లో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయాలని చెప్పి పెద్దలు నిర్ణయించారు. ఇది మంచి అవకాశం మనకి. ఇంకేదంటే మనందరం కూడా ప్రతి సంవత్సరం అందరం చాలా మంది చూస్తుంటాను, తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గారిని ఆ స్వామిని దర్శించుకుంటూ ఉంటాం. అదొక నమ్మకం మనకి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ నమ్మకం. ప్రతి ఇంటిలో కూడా వారిని స్మరించుకుంటూ ఉండలేం. కానీ మన అదృష్టం ఏంటంటే, నర్సీపురం అదృష్టం ఏంటంటే ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గారి కళ్యాణం మన నర్సీపట్నం నడిబొడ్డులో జరుగుతుంది ఈవేళ. అంటే అందరూ కూడా రేపు సాయంత్రం ఐదు గంటలకల్లా వచ్చి స్వామివారి కళ్యాణాన్ని దర్శించి అందరూ కూడా పునీతులు కావాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కోరుకున్నాను. ఆల్రెడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి తిరుపతి నుంచి అధికారులు అందరూ వచ్చారు, పెద్దలందరూ వచ్చారు. అలాగే స్వామి గారు పూజారి గారు కూడా వచ్చారు. వారందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ఆరితేరిన వ్యక్తులు. ఈ కన్నుల పండుగగా జరుగుతుంది. ఎక్కడో తిరుపతి చూస్తున్నాం మనం ఆనందంగా. ఈవేళ ఆ స్వామి స్వయంగా మన దగ్గరికి వచ్చారు. ఆ స్వామి గారి కళ్యాణం మన ముందే జరుగుతుంది. అంటే అందరూ కూడా వచ్చి ఆ కళ్యాణాన్ని తిలకించి పునీతులు కావాలని, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటూ అందరూ కూడా ఈ కార్యక్రమం అయ్యే వరకు ఉండి క్రమశిక్షణతో ఉండి, ఎవరికి ఇబ్బంది లేకుండా క్రమశిక్షణతో ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు కోరుకుంటున్నానండి. అలాగే ఈ కార్యక్రమానికి కొంతమంది వాలంటీర్లు కూడా నియమించాం. వాలంటీర్లు కూడా అదొక పుణ్యం అండి. తిరుపతి వెళ్ళి చాలా మంది సేవ చేసుకుంటున్నారు. అలాగే మన నర్సీపట్నం స్వామి గారు వస్తున్నారు కాబట్టి ఇక్కడ సేవ చేసుకోవడం మన అదృష్టం. సేవ చేయడం కూడా అదృష్టమే. మీకు తెలియదు కొన్ని విషయాలు మాకు తెలుసు. సేవ చేయడానికి కూడా వెళ్ళడానికి కోసం వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు. కొంతమంది లేడీస్ అయితే మన ఏరియాలో కూడా చాలా మంది లేడీస్ ఉన్నారు, మహిళలు ఉన్నారు, సేవ చేయడానికి వెళ్తుంటారు. అటువంటి అవకాశం ఇవాళ నర్సీపట్నం మనకు వచ్చింది, సేవ చేసుకునే అవకాశం. అంటే అందరూ కూడా వాలంటీర్స్ కూడా పెద్దరికంగా, వాలంటీర్ అంటే పెద్దరికం కాదు, సేవాభావం. రేపు రెండు మూడు గంటలు ఉంటుంది కార్యక్రమం. రెండు మూడు గంటలు కూడా వాలంటీర్స్ అందరూ సేవాభావంతో పనిచేసి ఎవరికి ఇబ్బంది లేకుండా, ఒక్క భక్తుడికి కూడా ఇబ్బంది లేకుండా, వచ్చినప్పుడు కానీ వెళ్ళినప్పుడు కానీ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మనందరం తీసుకుంటాం. మీతో పాటు నేను కూడా ఉంటాను. ఉండి కార్యక్రమాన్ని విజయం చేయాలని చెప్పి ప్రతి వారిని కోరుకుంటూ, ఇప్పుడు అందరూ నర్సీపట్నం టౌనే కాదు చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you.